హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు ఉగాదికి ముందు వచ్చే అమావాస్య. ప్రతి సంవత్సరం కూడా మేము ఇదే రోజు నైవేద్యం పెట్టుకుంటాం అన్నమాట. మనకి పొలిమేర దేవతలు అంటాం కదా, అలా ఈస్ట్ వెస్ట్ సైడ్ కంపల్సరీ ఇట్లా నైవేద్యాలు పెట్టుకుంటాము. దానికోసమే ప్రిపరేషన్ చేస్తున్నాను. బూరెలు, పుణుకులు, ముద్దపప్పు, అన్నం ఇవన్నీ అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఫస్ట్ అయితే నేను బూరెలకి పిండి రుబ్బుతున్నాను. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం కడిగేసి ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. అలానే పచ్చిశనగపప్పు కూడా ఒక వన్ అవర్ ముందే నానబెట్టుకొని వాటర్ మరిగేటప్పుడు వేసేసి పప్పు అయితే ఉడకబెట్టుకున్నాం. కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ నేనైతే దీంతో ఈ వాటర్ వస్తుంది కదా, ఉడకబెట్టిన వాటర్తో చారు పెట్టడం కోసమని ఉడికిస్తున్నాను అనమాట. కొంచెం అయితే టైం పడుతుంది, కాకపోతే ఆ చారు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, దానికోసమే ఉడికిస్తున్నాను. మనకి మొత్తం ఒక వన్ అండ్ హాఫ్ కేజీ అవుతుంది మనకి రైసు మినపప్పు కలిపి. దీనికి ఒక హాఫ్ కేజీ కంటే తక్కువ, ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ శనగపప్పు ఇది. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం వార్చుకున్నాం కదా, అదే ఈ వాటర్ అంతా తీసేసి దాంట్లో చింతపండు, అలానే కొంచెం బెల్లం, ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ఇవన్నీ వేసి చారు ప్రిపేర్ చేస్తాను అనమాట. పుణుకులు వేస్తా ఈ ఈ దోశ పిండితోనే, సారీ బూరెల పిండితో. ఆ పుణుకులు ఆ చారులో వేసుకుని తింటే చాలా బాగుంటాయి. చూపిస్తా ప్రాసెస్ కూడా మీకు. సో ఒక రౌండ్ అయితే పిండి రుబ్బేసాను, ఇంకొక రౌండ్ అవుతుంది. ఈ లోపల ఈ శనగపప్పు ఇంకా బెల్లం బెల్లం సన్నగా తురుముకొని కొంచెం బెల్లం కొద్దిగా శనగపప్పు మిక్సీలో మెత్తగా పట్టుకోవాలన్నమాట. తర్వాత ఇలాచీ పౌడర్ వేసి ఉండలు ప్రిపేర్ చేసుకోవాలి బూరెల కోసం. కొంతమంది అయితే ఈ శనగపప్పు ఉడికిపోయాక మెత్తగా దాన్ని ఇట్లా మనకి పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో చేసేసి పాకం పట్టి దాంట్లో కూడా వేస్తారు. ఒక టూ డేస్ ఉన్నా సరే నిలవ ఉంటుందని చెప్పి. ఎలా అయినా బూరెలు రెండు రోజులు అయితే నిలవ ఉంటాయి, ఏం పాడవవు. కానీ నేనైతే ఇలా చేస్తా, అలా చేసినా కూడా బాగుంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా. సో ఇప్పుడైతే కొంచెం కొంచెం బెల్లం, కొద్దిగా శనగపప్పు, మనకి పల్చగా అయిపోకుండా ఉండ వచ్చే టైప్లో చేసుకోవాలన్నమాట. చూసి కొద్ది కొద్దిగా చూసి వేసుకోవాలి బెల్లం, లేదంటే ఇట్లా పల్చగా పేస్ట్ లాగా అయిపోతుంది, ఉండలు చేయడానికి రాదు. చూడండి ఇంత గట్టిగా ఉండాలి మనం పట్టుకుని ఉండలు చేస్తే. మళ్ళీ అవి మనం పిండిలో ముంచి వేయాలి కదా, సో పల్చగా అయితే మొత్తం కలిసిపోతుంది అనమాట మనం బూరెలు వేసేటప్పుడు. సో అందుకే చూసుకొని కొంచెం కొంచెం బెల్లం వేసి ఇట్లా రెడీ చేసుకోవాలి. చూడండి చక్కగా రెడీ అయిపోయింది. ఇక ఈ చారులో నేను కొంచెం ఈ పూర్ణం కొంచెం అందులో కలిపేస్తున్నాను, మిగిలిన దాంట్లో ఇలాచీ పౌడర్ వేసేస్తున్నా.
ఇక పక్కన ఉండలైతే అత్తయ్య చేస్తుంది. నేను ఈ లోపల ఈ చారు తర్వాత ఈ పిండి అంతా కూడా రెడీ చేసి పెట్టుకుంటాను. దీంట్లో ఉప్పు, కారం, ఇంకా ఆనియన్, టమాటా అవన్నీ కూడా వేసేసి పొయ్యి మీద పెట్టుకుంటా. ఇది ప్రత్యేకంగా ఈ పునుగుల కోసమే ప్రిపేర్ చేస్తాం. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. ఇవి మనం ఇడ్లీకి కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే నార్మల్గా మనకి బూరెలు వండినప్పుడేం కాదు, ఎప్పుడైనా సరే కొద్దిగా ఒక చిన్న గ్లాస్ శనగపప్పు ఉడికించి చక్కగా మెత్తగా చేసేసి దాంట్లోనే కొంచెం చింతపండు నీళ్ళు, అలానే ఉప్పు, కారం, ఒక ఆనియన్, ఒక టమాటా అవి వేసేసి పెట్టుకొని వెల్లుల్లిపాయ తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పిండి అయితే నలిగిపోయింది. సాల్ట్ వేసేసుకుని ఫస్ట్ అయితే ఒక రెండు రౌండ్లు పునుగులు వేసేస్తాను. ఎందుకంటే నాకు ఈ నైవేద్యంలోకి పద్దెనిమిది పునుగులు అలానే పద్దెనిమిది బూరెలు కావాలన్నమాట. ఫస్ట్ దేవుడికి అయితే రెడీ చేసేస్తున్నాను. తర్వాత ఇంట్లో అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ అయితే ఇవే ఈరోజు. ఇంకా వేరే బ్రేక్ఫాస్ట్ పని పెట్టుకోలేదు. ఆల్రెడీ ఇదే చాలా పెద్ద ప్రాసెస్ కదా, బూరెలు వేయడం అంటే కొంచెం కష్టమైన పనే. సో పునుగులు చూడండి చక్కగా రెడీ అయిపోయి, చారు కూడా మరిగిపోయింది. ఇంకా జస్ట్ తాలింపు వేసుకుంటే అది అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడైతే బూరెలు కూడా వేసేస్తున్నాను. ఈరోజైతే చాలా టేస్ట్గా కుదిరాయి. ఎప్పుడు బాగుంటాయి బూరెలు మా ఇంట్లో. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయి, చక్కగానే క్రిస్పీ క్రిస్పీగా. సో ఫస్ట్ అయితే పప్పు కూడా ఉడికించి పెట్టుకున్నాను. ఇది పెసరపప్పు. దేవుడి దగ్గరికి అయితే పెసరపప్పే నైవేద్యంలోకి వాడతాం అన్నమాట. అలానే రైస్ కూడా కుక్కర్ పెట్టేసుకున్నా. పునుగుల్లోకి చారు కూడా రెడీ అయిపోయింది. ఇంకా నైవేద్యం పెట్టడం మీకు చూపిస్తాను. మీ సైడ్ అయితే ఎట్లా పెట్టుకుంటారు, నైవేద్యాలు ఉంటాయా లేదా అనేది కింద కామెంట్లో చెప్పండి. చూడండి ఇట్లా ఆకుల్లో ఇట్లా మూడు పెడతామన్నమాట. పార్ట్స్ పార్ట్స్గా పెట్టి ఒక్కొక్క దాంట్లో మూడు బూరెలు, మూడు పునుగులు, మనం రెడీ చేసిన ముద్దపప్పు ఉంది కదా అది కొంచెం నెయ్యి వేసి ఇట్లా గోడ దగ్గర దక్షిణం సైడ్ గోడకి పసుపు రాసి బొట్లు పెట్టి ఈ రెడీ చేసి పెట్టుకున్న నైవేద్యం ఉంది కదా అది పెట్టుకొని చిన్న గ్లాస్తో బెల్లం పానకం కలిపి దేవుడికి నైవేద్యం, అమ్మవారికి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొడతాం అనమాట. ఇంట్లో ఒకటి, బయట ఒకటి, దేవుడి రూమ్లో ఒకటి, బయట ఒకటి పెడతాము. ఇది మా ఇంట్లో చేసుకునే పద్ధతి. సో నేనైతే ఇప్పుడు వేడి వేడి బూరెలో కొంచెం నెయ్యి వేసుకున్నా, అలానే పునుగులన్నీ చక్కగా శనగచారులో వేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.